Hi, welcome to Planetworld. Srisailam ఇది జీవనది లాంటి చరిత్ర కలిగిన శైవక్షేత్రం. ఇక్కడ తవ్వే కొద్దీ వెలుగులోకి వచ్చే రహస్యాలు, అడుగడుగునా తెలియని మహిమలు ఈ క్షేత్రం యొక్క ప్రాధాన్యత. ఈ క్షేత్రంలో ముఖ్యంగా మఠాలు ఎక్కువగా ఉంటాయట. ఇక్కడ వచ్చే భక్తులు వారి కోరికలు తీరిన వారి అందరూ ఇక్కడ మఠాలు కట్టించేవారట. ఇక్కడికి 100కు పైగా మఠాలు ఉండేవట. ఇప్పుడు 5 మాత్రమే మిగిలి ఉన్నాయంట. మిగతావన్నీ కాలగర్భంలో కలిసిపోయాయట. ఇక్కడ పూర్వకాలంలో ఎక్కువగా సాధువులు నివసించేవారట. అందువలన వాళ్ళు మఠాలు నిర్మించడం జరిగింది. ఇటీవల కాలంలో అమ్మవారి గుడి పక్కన సొరంగం బయటపడడంతో ఈ సొరంగంలో మఠాలు ఉన్నట్లు గుర్తించారు. కాలగర్భంలో కలిసిపోయిన మఠాలు ఇలా తవ్వకాలలో బయటపడటంతో ఇక్కడ ఇంకా ఎన్ని మంటపాలు ఉన్నాయని తవ్వకాలు జరుపుతున్నారట అధికారులు. గతంలో అనంత పద్మనాభుని ఆలయంలో బయటపడ్డ సంపద ఇక్కడ ఏమైనా దొరుకుతాయేమో అని భక్తులు, మఠాధికారులు ఎదురు చూస్తున్నారట.